నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జులై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జులై మాసం విశేషంగా ఆషాఢ మాసం కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందంటారా, నెగిటివ్గా ఉంటుందంటారా? ఎలాంటి పరిస్థితులు వీళ్ళు చూడబోతున్నారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా కన్యారాశి వారి విషయానికి వస్తే నిత్యనూతనంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఎక్కువ వీళ్ళకి. ఎప్పటికప్పుడు కొత్తగా ఉండాలి, వాళ్ళ ప్రజెంటేషన్ కూడా కొత్తగా ఉండాలి, అపీరెన్స్ కూడా కనపడటం కూడా కొత్త కొత్త బట్టలు కొనుక్కోవాలి, మంచిగా ఉండాలి. పెద్దగా కష్టపడకూడదు, పెద్ద కష్టపడకూడదు, అన్నీ రావాలి. వీళ్ళది ఎలా ఉంటుందంటే నన్ను కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఎక్కువగా ఎదురు వ్యక్తుల మీద డిపెండ్ అవుతూ ఉంటారు. ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు, ఇంకొక వ్యక్తి, ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు, ఇంకొకళ్ళు. ఇక్కడ తల్లో తండ్రో భర్తో బాయ్ ఫ్రెండో ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడుతూనే జీవనాన్ని గడపాలనుకుంటారు. పెద్దగా కష్టపడేటువంటి తత్వం ఎక్కువ, మొదలుపెట్టిన తొందరగా పూర్తి చేసేటువంటి లక్షణాలు తక్కువ వీళ్ళకి. మొదలు పెడతారు, ఇంకో దాని మీద వెళ్ళిపోతుంటారు, ధ్యాస మారిపోతుంటుంది, అది పూర్తి చేయరు. చివరికి వీళ్ళకి అన్నీ తెలుసు కానీ ఏమీ తెలియదు అనుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. కానీ సెన్సిటివిటీ ఎక్కువ, ఎమోషన్స్ ఎక్కువ. తప్పు వాళ్ళదున్నా ససేమిరా వాళ్ళతో సారీ చెప్పించుకునేటువంటి వ్యక్తులు ఎక్కడ దొరకరు. అలాంటి లక్షణాలు ఉంటాయి. వాళ్ళ తప్పు అయినా ఎదురు వాళ్ళకి మాత్రం సారీ చెప్పరు తొందరగా, అంతే.
అప్పుడే వీళ్ళు ఈగో సాటిస్ఫై అవుతుందా?
ఎదుటి వాళ్ళు చెప్పాలి, వీళ్ళు వీళ్ళు తప్పు చేశారు కదా, కానీ ఎదురు వాళ్ళు చెప్పాలి, చెప్పేంతగా కన్విన్సింగ్గా మాట్లాడతారు. అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కన్యారాశి వాళ్ళకి. అలాగే జూలై మాసంలో కన్యారాశి వాళ్ళ విషయానికి వస్తే నిజంగా అదృష్ట యోగం పడుతోంది. విదేశాలకి మీ అమ్మాయినో మీ కోడలనో మీ కొడుకునో మీ కూతుర్నో చూడటానికి వెళ్ళాలి అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతారు, అనుమానమే లేదు.
టికెట్ కొనుక్కోవచ్చు అంటారా?
వీసా ఆఫీస్కి వెళ్ళి నవ్వుతూ బయటికి రావాల్సింది తప్పితే పేలమొహం పెట్టుకుని బయటకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఎక్కడా కనపడవు. అంత ఆనందదాయకంగా తప్పనిసరిగా సక్సెస్ఫుల్, అంతే, దాంట్లో అనుమానమే లేదు. అలాగే ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి నుంచి ఆరోగ్య పరిస్థితి చక్కగా మెరుగుపడుతూ ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి. ఆర్థికంగా వీళ్ళు మట్టి పట్టుకున్న బంగారం అయ్యేటువంటి పరిస్థితి, తప్పనిసరిగా మంచిగా ఆర్థిక యోగం బాగా కలుగుతుంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగ యోగం మీరు ఊహించిన స్థాయిలో, ఇంకా ఓ మాట చెప్పాలంటే మీరు ఊహించనంత స్థాయిలో అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి మంచి ఉద్యోగం రాబోతోంది. ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ప్రమోషన్స్ కోసం వెయిట్ చేసేటువంటి ప్రభుత్వపరమైనటువంటి ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రమోషన్స్ రాబోతున్నాయి. నిజంగా చెప్పాలి అంటే సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వేరే ప్రాజెక్ట్ వర్క్ మీద విదేశాలు పంపిస్తాం పంపిస్తాం నెక్స్ట్ నువ్వే నెక్స్ట్ నువ్వే అని చెప్తూ ఉంటారు. తీరా వచ్చేసరికి ఎవరినో వెళ్ళిపోతుంటారు వెళ్ళిపోతుంటారు.
సంవత్సరాల తరబడి అలాగే ఉంటారు వాళ్ళు.
కానీ ఈ నెలలో వెళ్ళబోయేది మీరే తప్పనిసరిగా, దాంట్లో అనుమానం ఏం లేదు. విదేశాల్లో అడుగు పెట్టవలసిందే, అక్కడ జీవితాన్ని కొనసాగించాల్సిందే తప్పనిసరిగా. అలాంటి యోగం కలుగుతోంది ముఖ్యంగా. అలాగే విద్యార్థులు వీళ్ళు కూడా చదువుకున్న చదువు తప్పనిసరిగా వంటబడుతుంది, మంచి మార్కులు తెచ్చుకుంటారు. అలాగే ముఖ్యంగా ఈ ఇంట్లో పెద్దవాళ్ళ అనారోగ్య పరిస్థితి బా మంచి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంటుంది. కానీ వీళ్ళ అనారోగ్య పరిస్థితి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి దాఖలాలు కనబడుతున్నాయి. ఆరోగ్యం కొంచెం సన్నగిలేటువంటి అవకాశం,
సో వీళ్ళ వీళ్ళు కేర్ తీసుకోవడం, మంచి ఫుడ్ తినడం, ఇవన్నీ కూడా.
ముఖ్యంగా రక్త సంబంధమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వీళ్ళకి, అలాగే స్కిన్ పరమైనటువంటివి చర్మ వ్యాధులు అట్లాంటివి ఉంటాం కదా, ఇట్లాంటివి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాటి వల్ల ఎక్కువ కాలం దీర్ఘకాలికంగా ఉండేటువంటి బీపీ, షుగర్లు, రక్త సంబంధమైనటువంటి ఇవే కదా. ఆడవాళ్ళకైతే థైరాయిడ్, అలాగే ఆడవాళ్ళకు ఉండేటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి ఉంది. మగవాళ్ళు కూడా ఎక్కువ టెన్షన్ పడకండి, బాగుండబోతుంది కాబట్టి. ఎక్కువ టెన్షన్ వల్ల, ఎక్కువ డిప్రెస్ అయిపోవడం వల్ల ఇట్లాంటి అనారోగ్య పరిస్థితులు కూడా సంభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, వీళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగం కలగబోతోంది ఈ నెల, జూలై నెల ముఖ్యంగా గమనించుకోండి. మీరు ఎక్కువగా డబ్బులు సంపాదించడానికి అవకాశం కనబడుతుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ముందుకు వెళ్ళిపోవచ్చు
సెకండ్ ఇన్కమ్ కూడా ఉంటుందంటారా? జనరేట్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
తప్పనిసరిగా నాన్న. అంటే వృత్తి ప్రవృత్తి రెండు ఉంటాయి, రెండింటి ద్వారా కూడాను విశేషమైనటువంటి ధనయోగం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా మంచిగా మార్క్స్ వస్తాయి. అలాగే రాజకీయపరమైనటువంటి వ్యవహారాల దృష్ట్యా చూస్తే వీళ్ళకు కూడా కొంతమంది సహాయ సహకారాల వల్ల మంచి మార్పు కలుగుతుంది. అంటే వెంటనే ఈ నెలలోనే మార్పు మనం మంచి స్థాయికి వెళ్ళిపోతున్నాం అనేటువంటిది కాదు, కానీ ఆ మార్గం కనపడుతూ ఉంటుంది, దారి తెరుచుకుంటుంది. ఒక మాట చెప్పాలంటే దారి తెరుచుకోవటం వల్ల మనం ఆ ప్రయాణం చేస్తూ ఉంటే ముందుకెళ్తుంటాం కదా, అలాంటి దారి మొట్టమొదటిగా ఇప్పుడు కనపడుతుంటుంది మీకు బాగా. చిన్న చిన్న రాజకీయ నాయకుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా
స్థానచలనం కలిసి వస్తుందంటారా వీళ్ళకి?
స్థానచలనం కూడా విశేషమైనటువంటి యోగం ఉంటుంది నాన్న. ప్రమోషన్స్ కావచ్చు, లేదంటే ఏదైనా వ్యాపారం ఇక్కడ బాగలేదు ఇంతకాలం మనం ఇంకో చోట పోయి వ్యాపారం చేసుకుందాం అనుకునేటువంటి వాళ్ళకి కావచ్చు, వీళ్ళకు కూడా వ్యాపారపరమైనటువంటివి ఉద్యోగపరమైనటువంటి మార్పుల్లో కూడా స్థానచలనాల్లో కూడా యోగమే కనపడుతుంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. కానీ దూర ప్రయాణాలు జాగ్రత్త. వీళ్ళకు కూడా వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అలాగే ఇంట్లో ఉండేటువంటి ఇనప వస్తువుల వల్ల కూడా మీకు ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంట్లో ఉన్న వస్తువుల్ని నేను అవాయిడ్ చేయమని చెప్పలేం, కానీ కొంచెం జాగ్రత్త. ఆడవాళ్ళు కత్తిపీటల దగ్గర నుంచి, చాకుల దగ్గర నుంచి, మగవాళ్ళు ఏదైనా రాడ్ ఏదైనా సరే. అలానే విద్యుత్ ఘాతం కరెంటు వల్ల వీళ్ళకి షాక్ ఇట్లాంటివి తగలడానికి ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త ఆ పరంగా. అసలు అకాల వర్షాలు పడుతున్నాయి, ఈ అకాల వర్షాలు కరెంటు తీగలు ఎక్కడ ఏమవుతున్నాయో తెలియట్లేదు కాబట్టి కొంచెం జాగ్రత్త. అందులో కుజుడు ద్వాదశంలో ఉన్నాడు కాబట్టి విద్యుత్ సంబంధించినటువంటి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి, అది కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళకి విశేషమైనటువంటి ధనయోగం పట్టబోతుంది. ఇది చెప్పాం కదా అందరికీ డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పి అనుకోవడం కూడా తప్పు. కొంతమంది వ్యక్తిగత జాతకాల్ని బట్టి కూడా కొంతమందికి ఇదే రాశిలో ఉన్నటువంటి వాళ్ళు బాధలు పడవచ్చు, సుఖాలు అనుభవించవచ్చు.
ఎందుకంటే గురుగారు చాలా వరకు మనం మంచి ఫలితాలు చెప్పాం, లేదండి మాకు అలా జరగట్లేదు, మాకు బ్యాడ్ టైం అని నడుస్తుంది అనుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు.
అవును, వాళ్ళకి అంటే ఇక్కడ అదే చెప్తున్నాను నాన్న, మనం ఇన్ డీటెయిల్గా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకం చూస్తేనే చెప్పగలుగుతాం, కానీ ఒక దీనివల్ల మనం చెప్పలేం కదా. ఒక గోచారం అనేటువంటిది ఒక్కడికి సంబంధించింది కాదు, అందరికీ సంబంధించింది, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళందరికీ సంబంధించింది. కాబట్టి ప్రమాదం జరుగుతుందేమో అని భయపడొద్దు, సంతోషం జరుగుతుందని చెప్పి చంకర గుద్దుకోవద్దు. మీకు ఇంకా పర్సనల్గా కావాలంటే వ్యక్తిగత జాతకం చూపించుకోండి. దానివల్ల కొంతవరకు అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏం చేయాలో, ఏం చేయకూడదో జాతకం చెప్పేస్తుంది నాన్న. ఒకటే మాట, జాతకం చిమ్మ చీకటిలో చిరుదీపం జాతకం అనే చెప్తాను నేను, జ్యోతిష్ శాస్త్రం అనే చెప్తా. జ్యోతిష్ శాస్త్రం ఎప్పుడు కూడా ప్రమాదకరంగా మార్చదు, ప్రమాదాన్ని నుంచి బయటపడేసేటువంటిదే ఇది. అంతేగాని ఒళ్ళు కాల్చే దీపం మంట కాదు, దారి చూపించే దీపం జ్యోతిష్ శాస్త్రం. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఎక్కడ బాధపడాల్సినటువంటి అవసరం లేదు, బాగానే ఉంటుంది వీళ్ళందరికీ కూడాను. ముఖ్యంగా ఎవరైతే అనుకున్న పనులు మాకు కావటం లేదు అనుకుంటారో అట్లాంటి వాళ్ళు ఈ నెలలో మాత్రం ఈ రకమైనటువంటి మాట రాదు, దాదాపుగా వచ్చేస్తుంది. మంచి ప్రతికూలత కూడా అనుకూలంగా మారేటువంటి అవకాశం కనబడుతుంది.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
చా అవును నన్ను పితృదోషం, స్త్రీశాపం వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చెబుతుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తూ ఉన్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో, మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్గా
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తుంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను, ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
సాధారణ గురుగారు మంచి ఫలితాలు ఉన్నాయి. సో సాధారణంగానే నరఘోష కావచ్చు, పక్క వాళ్ళ ఏడుపు కావచ్చు, తగిలే అవకాశాలు ఉంటాయి. దీని నుంచి బయటపడడానికి ఇన్స్టెంట్గా ఏదన్నా రెమెడీ ఉంటుందా వీళ్ళకి?
నిజంగా చెప్పాలంటే నాన్న, ఈ కన్యారాశి వాళ్ళకి మనం దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి ఇవన్నీ చెబుతూ ఉంటాం. దీంతో పాటు ఇంకో గురుదేవత ఉన్నాడు, రాఘవేంద్ర స్వామి. ఆయన్ని పట్టుకోండి, ఉద్యోగం ఎలాంటి ఉద్యోగాలు వస్తాయో, ఎలాంటి రిజల్ట్లు వస్తాయో చూడండి ఒక్కసారి.
ఏదన్నా శక్తివంతమైన ఆలయం సజెస్ట్ చేస్తారు వీళ్ళకి ఏదన్నా?
మనకి ఒక్కటే మంత్రాలయం, రాఘవేంద్ర స్వామి వారి దేవాలయం. ఒక్కసారి వెళ్ళి, అది కూడా గురువారం ఉండేట్టుగా చూసుకుని వెళ్ళి దర్శనం చేసుకొని రండి, చాలా మంచి జరుగుతుంది. దశమ స్థానంలో గురుడు ఉన్నాడు, కానీ ద్వాదశంలో కుజ కేతువులు ఉన్నారు. ఈ కుజకేతువుల మీద గురు దృష్టి కలుగుతుంది. కాబట్టి గురుడికి ఒక్కసారి కనుక మనం ఇలా చేసుకోగలిగితే రాఘవేంద్ర స్వామి వారిని ఇప్పుడు పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతే కా కామధేనమే అని చెప్పి శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదువుకోండి నిత్యం చక్కగా. రాఘవేంద్ర స్వామి వారికి నమస్కారం చేసుకోండి. లేదు మేము మంత్రాలయం దూరం అంత వెళ్ళలేం, మాకు దగ్గరలో ఎక్కడైనా సరే రాఘవేంద్ర స్వామి వారి దేవాలయం ఉంటే వెళ్ళి చక్కగా ఆయన ఎదురుగా కూర్చోండి అన్న, ఒక్క పది నిమిషాలు ఏమక్కర్లా, ఒక్క పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి.
మనం ఏం కోరుకోవసరం లేదు, దేవుడికి మొత్తం తెలుసు అంటారు.
ఓం రాఘవేంద్రాయ నమః అంటూ ఒక పది నిమిషాలు కూర్చుంటే మీ సమస్యకు పరిష్కారం ఆయనే వచ్చి చెప్తాడు. ఆయన సమాధి స్థితిలోనే ఉంటారు కాబట్టి ఆయన వచ్చి చెప్పడం అనేది, ఇప్పుడు మనకి కంచి వెళ్తాం, కంచిలో సమాధి స్థితి పెదస్వామి వారు. అలాగే మనం మంత్రాలయం వెళ్తాం, అక్కడికి వెళ్తే అక్కడ ఉండేది మనకి తులసి కోట, బృందావనం తులసీవనం కనపడుతూ ఉంటుంది, సమాధి కనపడుతూ ఉంటుంది. కానీ అక్కడ తెలియనటువంటి ఒక మహత్వం ఉంటుంది నాన్న. అక్కడ వెళ్తేనే
ఆ వైబ్రేషన్ మనం ఫీల్ అవుతూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ నాన్న. నేను కంచి వెళ్ళినప్పుడు కానీ మంత్రాలయం వెళ్ళినప్పుడు కానీ కంచి స్వామివారి సమాధి ఉంటుంది, అక్కడ అందరూ కూర్చొని ఉంటారు నాన్న, పీఠంలోనే ఉంటుంది, అందరూ కూర్చొని ఉంటారు. ఒక్క రెండు నిమిషాలకే మన మైండ్ మారిపోతుంది, వేరే చోటుకి వెళ్ళిపోతుంది, వేరే కాన్షియస్కి వెళ్ళిపోతుంటుంది. అలానే అలాంటి శక్తి మరలా ఎక్కడన్నా చూశాను అంటే మంత్రాలయం.
చాలా చాలా శక్తివంతంగా ఉంటుంది. అందులో అదృష్టం ఏంటంటే నేను పంచాబీ కట్టుకొని పోతాను కాబట్టి ఒక చిన్న గుర్తింపు అనేది కలుగుతూ ఉంటుంది. వాళ్ళు పోయినసారి చూస్తున్నారు కాబట్టి నేను పోయినసారి వెళ్ళినప్పుడు కూడా, మంత్రాలయం వెళ్ళినప్పుడు కూడా మీరు ఇటు కాదు ఇటు రాండి అని చెప్పి ముందు నుంచి తీసుకుని వెళ్ళారు స్వామివారి దగ్గరికి.
మీరు టీవీలో కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటారు.
చాలా నిజంగా అంటే ఆ వైబ్రేషన్స్ పాజిటివ్,
అంటే మీ ద్వారా ఒక పది మందికి తెలుస్తుంది కాబట్టి ఆబ్వియస్లీ మీ మీద గౌరవం తప్పకుండా ఉంటుంది గురుగారు.
అయ్యో తప్పనిసరిగా నాన్న పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా బాగుంటాయి. రాఘవేంద్ర స్వామివారిని దర్శనం చేసుకోండి కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా మంచి ఫలితాలు పొందుతారు.
సో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి దిశానిర్దేశం చేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.